ఆర్టిజన్స్ సంబంధించి అది ఏనాడో బ్రిటిష్ వారి కాలం నాటి పదాన్ని, బానిసత్వానికి ప్రతీకైన ఆర్టిజన్ అనే పదాన్ని ఉపయోగిస్తూ నిజంగా బానిసలాగానే పని చేయించుకుంటున్నారు. నిర్మాణ కార్మికుల్ని ఆర్టిజన్స్గా ఆ రోజుల్లో నిర్మాణ కార్మికులు వీటీడీ ద్వారా వాళ్ళకి రిక్రూట్మెంట్ లభించాలని నేను కృషి చేశాను. ఇప్పుడు ఆ కృషి చేసిన తర్వాత వాళ్ళని రెగ్యులర్ చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఉంది, తర్వాత యాజమాన్యానికి ఉంది. అది పట్టించుకోకుండా వాళ్ళని బానిస కార్మికులా చేస్తూ వాళ్ళకి రావాల్సిన హక్కులు ఏమి రాకుండా చేస్తున్నారు. వాటిని నేను ఖచ్చితంగా ఆర్టిజన్ అనే పదం మార్పిస్తాను. వాళ్ళని రెగ్యులర్ కార్మికులతో సమానంగా వాళ్ళని రెగ్యులర్ చేయించడానికి నేను కృషి చేస్తా, సాధిస్తాననే నమ్మకం కూడా నాకుంది. అదేవిధంగా ఫిట్మెంట్కి సంబంధించి గత పర్యాయం 35% ఇచ్చినటువంటి కేసీఆర్ గారు మొన్న 7%కి తగ్గించడం జరిగింది. ఆ సమస్యను ఇప్పుడు మనం ఏం చేయలేకపోయినా దానికి సంబంధించినటువంటి వాళ్ళ కార్మికుల పట్ల వాళ్ళకు ఉన్నటువంటి ఆ వ్యతిరేకత, కార్మికులు చాలా కోపతాపాలతో ఇవాళ నేను కార్మిక వర్గ నాయకుడిగా ఉన్న నన్ను నాకు సపోర్ట్ చేయడానికి కూడా అది కూడా ఒక కారణం అవుతుంది. అందువలన ఫిట్మెంట్కి సంబంధించినటువంటి అంశాలు భవిష్యత్తులో ఏదొచ్చినా సరే నేను వాళ్ళ తరపున ఉండి, కార్మికుల తరపున ఉండి వాళ్ళ కోసం కృషి చేస్తాను, పోరాటం చేస్తాను, వాళ్ళ హక్కులు సాధిస్తానని చెప్పి తెలియజేస్తూ అందరికీ నమస్కారం.